ప్రతి ఒక్కరూ ఎవరి ఇంటి ముందు వారు పరిసర ప్రాంతాలలో మొక్కలు నాటాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని డ్వాక్రా గ్రూప్ మహిళలతో పాటు ఆశా వర్కర్లు అన్నారు.
నిజామాబాద్ జిల్లా వర్ని మండలం కోటయ్య క్యాంపు గ్రామంలో పచ్చదనం పరిశుభ్రత అనే కార్యక్రమంలో భాగంగా రోడ్లపై ప్రధాన కూడలి వద్ద మొక్కలు నాటి పరిశుభ్రం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమం పెట్టడం చాలా గర్వంగా ఉందని అన్నారు. ప్రతి ఒక్కరూ పరిశుభ్రతను పాటించాలని, వ్యక్తిగత పరిశుభ్రతను కూడా పాటించాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని అన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని అన్నారు. ప్రస్తుతం కలరా, డెంగ్యూ వంటి వ్యాధులు వస్తున్న తరుణంలో ఈ పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమం ఎంతో ప్రజలకు ఉపయోగపడుతుందని అన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అందరూ అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డ్వాక్రా గ్రూప్ మహిళలు, ఆశా వర్కర్లు ఉన్నారు.
పేరు శ్రీదేవి. నేను కోటయ్య క్యాంప్ గ్రామంలో డ్వాక్రాలో వివోఏగా పనిచేస్తున్నాను. మాకు ఈ స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమం 4వ తేదీ నుండి మొదలయ్యింది. ఇవాళ మా గ్రామంలో ఒక స్పెషాలిటీ కోసము ఇవాళ ఒక పండగలాగా చేసుకుందామని ఇంతమంది గ్యాదర్ అయ్యి ఇక్కడ మా అధ్యక్షురాలు కార్యదర్శి ఆధ్వర్యంలో మేము మొక్కల పెంపకం గురించి అవగాహన కల్పిస్తూ మొక్కలను పెరట్లలో మొక్కలను నాటడం జరిగింది. దీని అనుసంధానంగా మేము అందరికీ అవగాహన చేయడం ఏంటంటే అందరి ఇళ్లలో మేము మొక్కలను ఇంటింటికి 5 మొక్కలను పెట్టి దానిని పరిశుభ్రంగా ఉంచుకొని దానిని మంచిగా పోషక విలువలు దాని గురించి తెలుసుకొని అందరి కుటుంబాలలో అవగాహన కల్పిస్తామని అందరికీ అవగాహన ఇస్తూ ఇలాగే డ్వాక్రాలలో మేము ఎటువంటి సమస్యలు ఉన్నా యాదులు ఉన్నా మేము వాళ్ళకు అవగాహన చేయడము, అధ్యక్ష కార్యదర్శులు తీసుకెళ్ళి వాళ్ళ ద్వారా మేము వాళ్ళని మోటివేషన్ చేయడం అనేది జరుగుతుంది. ఇందులో మేము డ్వాక్రా మహిళలందరూ ఆశా వర్కర్ గారు పాల్గొనడం జరిగింది. ఇదే విధంగా దీనిని విజయవంతం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
నమస్కారం. వన మహోత్సవం సందర్భంగా మన కోట క్యాంప్ గ్రామంలో పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమం భాగంగా మొక్కలు నాటడం జరిగింది. ఇందులో భాగంగా ఆశా వర్కర్ నేను, నా పేరు రంజన, మా ఊరు కోటయ్య క్యాంపు, మళ్ళీ గంగారెడ్డి నగర్ తాండాలో నేను పనిచేస్తున్నాను. ఇందులో భాగంగా సీజనల్ వ్యాధుల గురించి ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ సీజనల్ వ్యాధుల్లో ప్రజలకి బాగా జ్వరాలు, మలేరియా, డెంగ్యూ వ్యాధులు బాగా ప్రజలని ఇబ్బంది పెడుతున్నాయి. కాబట్టి దీని గురించి మేము ప్రతిరోజు సర్వే చేయడం జరుగుతుంది. చిన్న పిల్లలకి డయోరియా గురించి ప్రజలను అవగాహన కల్పించడం జరిగింది. నేను 10-15 సంవత్సరాల నుంచి.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.